Hi childrens, good morning. మీరు హిందీని తెలుగులో చాలా ఈజీగా మన ఛానల్లోని వీడియోస్ ద్వారా నేర్చుకోవచ్చు. దానికోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా మాట్లాడే పదాలను హిందీలో ఎలా మాట్లాడాలో ఈ వీడియో ద్వారా ఈరోజు తెలుసుకుందాం. నేను చేయకపోతే ఎవరు చేస్తారు? మే నహీ కరూంగా తో కౌన్ కరేగా? కరూంగా అంటే అబ్బాయి, కరూంగి అంటే అమ్మాయి. మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు? ఆప్ నహీ బతాయింగే తో కౌన్ బతాయేగా? మీరు అంటే మనకంటే పెద్దవారితో మాట్లాడేటప్పుడు మీరు అని యూస్ చేస్తాం కదా, అలాగే హిందీలో ఆప్ అని యూస్ చేస్తాము. అతను ఆడకపోతే ఎవరు ఆడతారు? వహ్ నహీ ఖేలేగా తో కౌన్ ఖేలేగా యా ఖేలేగి. కుచ్ కర్నా అంటే ఏదైనా చేయడం. జరూరత్ అంటే అవసరం. నహీ చాహియే వద్దు. ఆప్ కహా హో మీరెక్కడున్నారు? తూ కహా హై నువ్వెక్కడున్నావు? క్యా సోచ్ రహే హో ఏం ఆలోచిస్తున్నావు? ముఝే దోనో పసంద్ హై నాకు రెండు ఇష్టమే. క్యా కహా తుమ్నే ఏమన్నావు నువ్వు? ఏం చెప్పావు నువ్వు? ఇత్నే దిన్ సే ఆప్ కహా థే ఎన్ని రోజుల నుండి మీరు ఎక్కడున్నారు? సమయ్ పర్ ఆనా టైంకి రా. ఆర్ కుచ్ నహీ ఇంకేమీ లేదు. క్యా ఆప్ యహా ఆ రహే హై మీరు ఇక్కడికి వస్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు? కహా జా రహే హో పని ఎక్కువగా ఉందా? వర్క్ జ్యాదా హై క్యా? కామ్ జ్యాదా హై క్యా? ఇంకా ఎంత పని ఉంది? ఆర్ కిత్నా కామ్ హై? మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఆప్కి తబియత్ కైసీ హై? చూసారు కదా, కొన్ని పదాలను అయితే ఈ వీడియోలో నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోస్లో మరికొన్ని పదాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you so much for watching. Take care. Tata, bye.